బాధితులకు న్యాయం చేయాల్సిన న్యాయమూర్తే బాధితురాలిగా మారితే సరిగ్గా అదే జరిగింది ఉత్తరప్రదేశ్లో. సాధారణంగా సమాజంలో న్యాయమూర్తి అంటే భయం, భక్తి, ప్రత్యేక గౌరవం ఉంటాయి. అలాంటి న్యాయమూర్తికే అత్యంత అవమానకర పరిస్థితులు ఎదురయ్యాయి. దీంతో సదరు న్యాయమూర్తి ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధమైనట్లుగా కథనాలు వెలువడ్డాయి. సీనియర్ల నుంచి లైంగిక వేధింపులు ఎదుర్కొంటున్న మహిళా న్యాయమూర్తి ఒకరు తన బాధలు చెప్పుకుంటూ Supreme Court ప్రధాన న్యాయమూర్తికి బహిరంగ లేఖ రాయడం సంచలనమైంది. ఇప్పుడీ లేఖ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీనిపై స్పందించిన సుప్రీం సీజేఐ ఈ ఘటనపై తనకు వెంటనే నివేదికివ్వాలని అధికారుల్ని ఆదేశించారు. ఉత్తరప్రదేశ్లోని బాందా జిల్లాలో న్యాయమూర్తిగా పనిచేస్తున్న ఆమె సీజేఐకి బహిరంగ లేఖ రాస్తూ సామాన్య ప్రజలకు న్యాయం చేయడానికి న్యాయవాద వృత్తిలో చేరిన తాను ఇప్పుడు న్యాయం కోసం ప్రతి తలుపు తట్టాల్సొస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా న్యాయమూర్తి, ఆయన అనుచరులు కొన్ని నెలలుగా తనపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నట్టుగా ఆరోపించారు. తనను పురుగు కంటే హీనంగా చూస్తున్నారని, రాత్రివేళ తనను ఒంటరిగా వచ్చి కలవమంటున్నారని ఆమె ఆ లేఖలో ఆవేదన వ్యక్తం చేశారు. తనపై జరుగుతున్న వేధింపుల గురించి ఈ ఏడాది జులైలో హైకోర్టు అంతర్గత ఫిర్యాదుల కమిటీ దృష్టికి తీసుకువెళ్లినా ప్రయోజనం లేకుండా పోయింది. ఈ కేసులో సాక్షులైన వారు కూడా తనను వేధింపులకు గురిచేస్తున్న జిల్లా న్యాయమూర్తి అనుచరులేనని, వారు తమ బ్యాన్కి వ్యతిరేకంగా సాక్ష్యం చెబుతున్నారని తానెలా అనుకుంటానని పేర్కొన్నారు. కాబట్టి దర్యాప్తు పూర్తయ్యేంత వరకు ఆయన్ని మరో చోటికి బదిలీ చేయాలని Supreme Court లో పిటిషన్ వేస్తే క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన అభ్యర్థనను కొట్టివేశారని పేర్కొన్నారు. ఏడాదిన్నరగా జీవచ్ఛవంలా బతుకుతున్న తాను బతికి ఉండి ఎలాంటి ప్రయోజనం లేదని, తాను గౌరవప్రదంగా చనిపోవడానికి అనుమతినివ్వాలని ఆ లేఖలో వేడుకున్నారు. ఈ లేఖ తన దృష్టికి రావడంతో Supreme Court ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ వెంటనే స్పందించారు. దీనిపై తక్షణమే నివేదిక కావాలని, విచారణకు సంబంధించిన మొత్తం వివరాలు సమర్పించాలని అలహాబాద్ హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్కి లేఖ రాశారు.